Hi అండి, hello, welcome back to my channel Cook and Talk.
ఈరోజు నేను చేయబోయే రెసిపీ ఏంటంటే మన వెజిటేరియన్స్ ఫేవరెట్ రెసిపీ అండి. అదేంటంటే veg dum biryani. So veg dum biryani అనేది ప్రాసెస్ అనేది చాలా ఈజీ అండి, బట్ మనం చేసే పద్ధతిలోనే డిఫరెంట్ అనేది ఉంటుంది. సో ఈ ప్రొసీజర్ అనేది నేను సింపుల్గా చెప్తానండి. సో మనం కూడా ఇంట్లో రెస్టారెంట్ స్టైల్లో veg dum biryani అనేది చేసుకోవచ్చు. సో ప్రొసీజర్ ఏంటో చూసేద్దాం. Let's start the recipe. ముందుగా వెజ్ దమ్ బిర్యానీకి ఒక బౌల్ తీసుకొని బౌల్లో ఒక లీటర్ వరకు వాటర్ అనేది యాడ్ చేసుకొని ఆ వాటర్ కొంచెం మరిగిన తరువాత ఒక ఇంచ్ కట్ చేసి పెట్టుకున్న క్యారెట్, ఆలు అండ్ అలానే కాలీఫ్లవర్, ఫ్రెంచ్ బీన్స్ ఇవన్నీ వేసుకుని ఒకసారి బాగా బాయిల్ అవ్వనివ్వాలి. ఈ బాయిల్ అయ్యే వాటర్లో మనం వెజిటేబుల్స్కి గాను కొంచెం పసుపు అలానే ఉప్పు యాడ్ చేసుకుని బాయిల్ అవ్వనివ్వాలి. ఇవి మరీ మెత్తగా ఉడికిపోవాల్సిన అవసరం లేదండి. ఒక seventy five percent to eighty percentage అనేది బాయిల్ అయితే సరిపోతుంది. సో చూసారు కదండి, ఇలా బాయిల్ అయినప్పుడే మీ దగ్గర ఫ్రోజన్ బఠానీ కనుక ఉంటే కనుక ఈ బాయిల్ అవుతున్న వాటర్లోనే యాడ్ చేసుకోండి. లేదా నార్మల్గా మీ దగ్గర తాజాగా ఉన్నటువంటివి అయితే వేడి నీళ్ళు వేసుకోండి, సరిపోతుంది. సో ఇప్పుడు ఈ ఉడికించిన ముక్కల్ని ఒక బౌల్లోకి తీసుకొని కొంచెం చల్ల వాటర్ వేసేసుకొని పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు మనం బిర్యానీ చేయటానికి గాను ఒక మందపాటి గిన్నె తీసుకొని ఆ గిన్నెలో మనం ఆల్రెడీ వెజిటేబుల్స్ అన్నీ బాయిల్ చేసి పెట్టుకున్నాం కదండి, ఈ వెజిటేబుల్స్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ వెజిటేబుల్స్ని మనం మ్యారినేట్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టుకోవాలండి. సో మ్యారినేట్ చేయడానికి గాను ఒక స్పూన్ షాజీరా, రెండు బిర్యానీ ఆకు, మూడు అనాస పువ్వు, అలానే నాలుగు యాలకులు, ఒక ఇంచ్ దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు అండ్ అప్పుడే ఫ్రెష్గా చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి paste, fried onions and chop చేసి పెట్టుకున్న పుదీనా అండ్ అలానే కొత్తిమీర. ఇవన్నీ వేసిన తర్వాత మన కారానికి సరిపడినట్టు పచ్చిమిర్చి అండ్ ఇప్పుడు మసాలా సామాన్లు ఒక హాఫ్ స్పూన్ పసుపు, ముక్కలకి సరిపడినంత సాల్ట్ అండ్ అలానే కారం కోసం ఒక స్పూన్ వరకు పచ్చికారం, హాఫ్ స్పూన్ వేయించిన ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, ఒక హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్. ఇక్కడ నేను మసాలాలు తక్కువనే వేస్తున్నానండి. ఒక హాఫ్ స్పూన్ వరకు బిర్యానీ మసాలా పౌడర్. ఇవన్నింటిని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
సో ఇప్పుడు వీటిలోని ఒక కప్ వరకు కర్డ్ని యాడ్ చేసుకొని ఈ కర్డ్ని ఈ ముక్కలకి పట్టేట్టుగా మనం బాగా మిక్స్ చేసి పెట్టుకోవాలి. సో చూసారు కదండి, ఈ విధంగా మిక్స్ అయిన తర్వాత పైన ఒక స్పూన్ వరకు నెయ్యి, అలానే ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకొని మరొకసారి అంతటినీ బాగా మిక్స్ చేసుకొని మనము దీన్ని హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు రిమైనింగ్ ప్రొసీజర్ చూసేద్దాం. ముందుగా ఒక గిన్నె పెట్టుకొని ఈ గిన్నెలో టూ లీటర్స్ వరకు వాటర్ అనేది యాడ్ చేసుకొని వాటర్ని బాయిల్ అవనివ్వాలి. ఈ బాయిల్ అవుతున్నప్పుడే మనం బిర్యానీ సామాన్లన్నీ వేసుకుని వాటర్తో పాటు బాయిల్ అవ్వనివ్వాలి. ఇందులోనే టేస్ట్ కోసం ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ అలానే ఒక స్పూన్ వరకు షాజీరా అండ్ మనం రైస్కి ఎంతైతే సాల్ట్ వేయాలనుకుంటున్నామో ఆ సాల్ట్ కూడా ఈ వాటర్ బాయిల్ అవుతున్నప్పుడే యాడ్ చేసుకోవాలి. సో ఇలా బాయిల్ అవుతున్న వాటర్లో మనం ఆల్రెడీ నానబెట్టి పెట్టుకున్న బాస్మతి రైస్ ఉన్నాయి కదండి. నేను ఇక్కడ ఒకటిన్నర గ్లాస్ రైస్ అయితే తీసుకున్నాను. ఈ రైస్ని మనం బాయిల్ అవుతున్న వాటర్లో యాడ్ చేసుకోవాలి. ఇలాగా మనము రైస్ని ఒక సెవెంటీ పర్సెంటేజ్ వరకు కుక్ అవ్వనివ్వాలి. ఇప్పుడు మనము ఆల్రెడీ మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ ముక్కల్లో మనము ఈ రైస్ని త్రీ స్టెప్స్లో యాడ్ చేసుకోవాలి. So first seventy five percentage వరకు కుక్ అయిన రైస్ని ఒక స్టెప్లో వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత మనము దీనిపై కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ని యాడ్ చేసుకోవాలి. సో ఇప్పుడు మరొక ఐదు నిమిషాల పాటు ఉడికించి ఇంకొక ఎయిటీ పర్సెంటేజ్ వరకు కుక్ అయిన రైస్ని ఇంకొక స్టెప్ కింద యాడ్ చేసుకోవాలి. సో చూసారు కదండి, ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మరొక పది నిమిషాల పాటు ఈ రైస్ని అన్నింటినీ ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన దాన్ని థర్డ్ స్టెప్ కింద యాడ్ చేసుకోవాలి. సో ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మనము మన దగ్గర రిమైనింగ్ ఉన్న ఫ్రైడ్ ఆనియన్స్ అండ్ అలానే చాప్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అండ్ పైన కొంచెం ఒక హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ అండ్ ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి అండ్ ఈ అంచుల వెంట మనం ఆల్రెడీ రైస్ని బాయిల్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ వాటర్ని యాడ్ చేసుకుని ఒక రెండు టిష్యూ పేపర్ని దీని మీద పెట్టి దమ్ అనేది బయటకు రిలీజ్ అవ్వకుండా మనము ఈ గిన్నెని మళ్ళా స్టవ్ పై పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. సో చూసారు కదండి, ఈ విధంగా దమ్ బయటకు రిలీజ్ అవ్వకుండా పైన ఒక లిడ్ పెట్టేసేయాలి. ఇప్పుడు మనం దీన్ని ఫిఫ్టీన్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ట్వంటీ మినిట్స్ పాటు పక్కన ఉంచుకోవాలి. ఆ తర్వాత మనం లిడ్ పైకి తీసి మీ దగ్గర ఏదైనా గ్రేవీ కర్రీ ఉంటే గ్రేవీ కర్రీ, లేదు అంటే రైతాతో అయినా సర్వ్ చేసుకోవచ్చండి. అంతే, వెజ్ dum biryani రెడీ అండి. ఈ వీడియో కొంచెం లెంత్ అయితే ఉండొచ్చు, బట్ క్లియర్ స్టెప్స్తో అయితే నేను వీడియో చూపించానండి.
సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel Cook and Talk. Thank you for watching.